సాధక సాధక గారితో నేనేమంటున్నానంటే, ఒక నేను కానీ సాధక గారు ఇద్దరు అడ్వకేట్లకు చెప్తున్నాను. ఒకవేళ రూల్ ఏం చెప్తుంది మనకంటే, కాంటా పెట్టుకున్నాక అంటే రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసి పట్టి ఇచ్చిన తర్వాత ఎవడైనా మీరు అక్కడ దాకా బొమ్మని అధికారులు చెప్తే కేసు వేద్దామంటున్నాను. ఫ్రీ లీగల్ ఎయిడ్ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ఆ పట్టి పట్టుకొని రండి, వాడు కనుక అక్కడికి పోయినాక తరువు చూపెడితే మనం కేసు వేసి గెలిపిద్దాం అంటున్నాను. ఖచ్చితంగా మేము మనం చాలా లీగల్ కేసు చేసేసినాం కాబట్టి చెప్తున్నా. ఒకటి. రెండోది ఏంటంటే కల్లాల సమస్య మాట్లాడాల్సింది. గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో మల్లారెడ్డి గారు చెప్పినట్టు పూర్తిగా ఈ కేంద్ర ప్రభుత్వం మన ఉపాధి హామీ పథకం కింద కల్లాల స్కీమ్ వస్తే కొంతవరకు ఉపయోగపడ్డది. అది ఉపయోగపడ్డ కల్లాలు కట్టిన తర్వాత చాలా వరకు ఏం చేసినట్టు వీళ్ళు బిల్లులు ఎగబెట్టిండ్రు. అదట కల్లాలు మోసం జరిగింది, మొత్తం మీద రైతులు దోసుకుంటారు అని చెప్పి ఒక రూమ్ కట్టియాలి, కల్లాలకు కూడా భూమి ప్రభుత్వం సేకరించాల్సిన అవసరం లేదు. మనకు ఉన్న భూమిలోనే ఒక ఐదు గుంటలో పది గుంటలో మనమే కేటాయించుకొని భూమి మనదే, కష్టం మనదే, దానికి బీస్మెంట్ కట్టి కల్లాలు ఏర్పాటు చేసుకుంటే రోడ్ల మీద పోసే పరిస్థితి తప్పుతుంది కదా. ఒకవేళ వర్షం వస్తే టకటక ఎత్తుకుంటాం, మన రూమ్ లో కట్టుకుని రూమ్ లో వాడేసుకుంటాం. కల్లాల విషయంలో రోజ్గార్ యోజన పథకం కింద కట్టియమంటే ఇంతవరకు కట్టియలేదు. ఇంకోటి జ మన రోజ్గార్ యోజనలో రైతు కూలీల సమస్య తీర్చడానికి కూడా యాభై పర్సెంట్ ఈ మట్టి ఎత్తిపోసుడు వీటికి కాదు. అది రోజ్గార్ యోజనలో పాపం లేబర్ చాలా కష్టపడుతున్నారు, వంద రెండు వందల యాభై రూపాయలు కూడా కూలీ వస్తలేదు కాదంటలేదు. కానీ రైతులకు సంబంధించి వ్యవసాయానికి సగం కేటాయించాలని డిమాండ్ అట్లాగే ఉంది. సాగర్ గారు కానీ మేము చాలా మీటింగ్ పెట్టి చేసిన వాళ్ళం గతంలో. నేనేమంటే అది అదే అట్లాగే ఉన్నది. ఇంకోటి యాసంగి పంట వడ్ల మన వడ్ల పంట మన వానాకాలం కంటే ఎక్కువ పండుతుంది తెలుసు కదా, అంచనాలు ఉండాలి కదా. ప్రభుత్వం ఏం చెప్తుంది, వాళ్ళ లక్ష యాభై మూడు వేల టన్నులు పండిస్తున్నాం అంటున్నాడు. ఇప్పుడు కొన్నది లెక్క పెడితే అరవై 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 టన్నుల మెట్రిక్ టన్నులు కొన్నా అంటున్నాడు కదా.
ఎస్
అంటే సగం ఉన్నట్టే కదా ఇంకా రోడ్ల మీద అయితే రోడ్ల మీద సగం ఉన్నాయి, లేకపోతే ఇప్పటికే అడ్డికి పోస్తారు అనుకున్నాం మనం కదా. అందుకని రైతు సంఘాలు ఇంతకుముందు మన యాదవ్ గారు చెప్పారు కదా, నేను స్పష్టంగా చెప్తున్నాను, మేము స్వతంత్ర రైతు సంఘాల సమాఖ్య మాకు ఒకటి ఉన్నది, నేను కన్వీనర్ దానికి మేమేం చేస్తున్నాం అంటే రాజకీయ పార్టీలు కూడా మోసం చేస్తున్నాయి. మేము ఏమంటున్నాండి, వాళ్ళ విధానాలు ఏముంటాయి అంటే ఎంతసేపు రాజకీయ పార్టీలు ఇప్పుడు రాజకీయ పార్టీల పరంగా చీలిపోయినారు, పంటల పరంగా చీలిపోయింది సార్. ఇప్పుడు వడ్ల పంట కోసం వచ్చేటోడు ఉండడు, పత్తి రైతులు వేరే, చెరుకు రైతులు వేరే, మిర్చి రైతులు వేరే, ఈ తలావధికి మనమే చీలిపోయినాక కులాల పరంగా చీలిపోయింది. మనకు ఆంధ్ర కన్నా నయం, మనక ఆంధ్రాలో కులాలు ఎక్కువ ఉంటాయి కానీ మన తెలంగాణలో లేదు కనుక చెప్తున్నా. కులాల పరంగా, పంటల పరంగా, పార్టీల పరంగా చీలిపోయిన రైతులు ఏకం కావడం లేదు. అది ఇది ఆసరా చేసుకొని ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వాలు మూడు సూచనలు చేస్తున్నా. ఒకటేమో మిగిలిపోయిన వాటిని కొనడానికైనా సరే ఇప్పుడైనా సరే కల్లాలలో ఏర్పాటు చేయండి. సుదీర్ఘాలు లేవు, బార్దాన్ లేదు, లారీలు అయితే వస్తలేవు. లారీలు రావడానికి రోడ్ల దిగ దిగబడ్డ ఇంతకు యాదవ్ గారు మల్లారెడ్డి గారు చెప్పింది కదా. మరి ఈ మార్కెట్ సెస్ మీద నాలుగు శాతం దొబ్బుతున్నారు కదా, నాలుగు శాతం వసూలు చేస్తున్నారు కదా, దానికి ఏంది లింకు రోడ్ల ఏర్పాటు ఉండే గతంలో, ఇప్పుడు ఆ లింకు రోడ్డు ఎవరు పట్టించుకుంటలేడు. మీరు వ్యవసాయ భూముల దాకా రోడ్లు వేయడానికి దీని పథకం వాడుకోండి. ఎట్లాగో పంచాయతీరాజ్ రోడ్లు, గ్రామీణ రోడ్లు చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు ఏం చేయొచ్చు, మన నరసాపురం మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక రైతు ఏది వరి కోసే యంత్రము ఆయన ఆయన పొలం దాకా పోకుండా ఉన్నది కనుక మొత్తం కాలు పెట్టుకుని మొన్న పదివేలు ఇచ్చి వచ్చిన పదివేలు అనేది ఆయన ఒక కంటి తుడుపు చేయలేని ఆయనకు నాలుగు ఓ రెండు నెలలన్నా బతుకుతాడు కదా అని చెప్పి. అంటే కల్లాల దాకా మన కోసేదాకా కూడా ఈ వరి కోత యంత్రం పోతలేదు కదా, అయిన తర్వాత కూడా లారీలు వస్తలేవు కదా, లారీలు ఏర్పాటు చేసుకోరా, ఎన్ని ఓట్లు పడుతున్నాయి, ఎంత ప్రణాళిక ప్రతిరోజు పరగడుపునా ప్రతిసారి జరుగుతుంది కదా.
Right.
ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు తీరు మారతలేదు అంటున్నాను. అందుకని నేను ఏమంటున్నాను, ఇప్పటికైనా సరే ఈ ఇది కొనుగోలు పూర్తి చేయండి. నెంబర్ వన్, కొనుగోలు పూర్తి చేయండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత కాదు, కేంద్ర ప్రభుత్వం కొంటుంది డబ్బులన్నీ కూడా ఇస్తే వీళ్ళు కేవలం సివిల్ సప్లై ద్వారా మధ్యవర్తిత్వం కమిషన్ ఏజెంట్లు వీళ్ళు చేసేది. కమిషన్ ఏజెంట్లు కూడా సరిగ్గా పనిచేయకపోతే ఎట్లా? అదే పంజాబ్లో అయితే మార్కెట్ చూసుకుంటుంది, మన దగ్గర సివిల్ సప్లై చూసుకుంటుంది. కనుక నేను ఏమంటున్నానంటే ఈ ఏజెన్సీలు సరిగ్గా పనిచేయాలి. అన్నిటికంటే రైస్ మిల్లులు